C M relief fund check. So వాస్తవానికి ఇక దేంట్లోనైనా కొంత గందరగోళం ఉండొచ్చు, కానీ ఒక సీఎం రిలీఫ్ ఫండ్ అనే అంశంలో మాత్రం చాలా క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి సహాయ నిధి కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, దాంట్లో ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ పనిచేయదని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. కానీ అక్కడక్కడ చిన్న చిన్న తప్పిదాలు, చిన్న చిన్న పొరపాట్లు అనేది అన్ని ప్రభుత్వాలలో జరుగుతూనే ఉంటాయి. అయితే అలాంటి అక్రమాలు కూడా జరగకూడదు సీఎం రిలీఫ్ ఫండ్లో అని చెప్పేసి ఆ అక్రమాలకు చెక్ పెట్టే దిశగా రాష్ట్ర సర్కార్ ఏదో కొత్త నిర్ణయం తీసుకుందట. అదేందో చూద్దాం. సీఎంఆర్ఎఫ్లో అక్రమాలకు చెక్, పోర్టల్లో అలర్ట్ పేజీ డిస్ప్లే అయ్యేలా డిజైన్. పోర్టల్లో అలర్ట్ పేజీ డిస్ప్లే అవుతుందట. ప్రతి దరఖాస్తు సదరు ఆసుపత్రికి మెయిల్, వారు సర్టిఫై చేశాకే scrutiny complete. Okay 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 అర్థమైందా? ప్రతి దరఖాస్తు సదరు ఆసుపత్రికి మెయిల్. సో ఏదైతే అప్లి మీరు cmrf పెట్టుకుంటారు, పెట్టుకోగానే నువ్వు ఏ హాస్పిటల్ పెట్టుకున్నావో ఆ హాస్పిటల్కి ప్రభుత్వం తరపున మెయిల్ పోతుంది. వాళ్ళు సర్టిఫై చేసినాక స్క్రూటినీ కంప్లీట్ అవుతుంది. అప్లికేషన్తో లబ్ధిదారుడి బ్యాంక్ పాస్బుక్ అటాచ్, చెక్ పైన అకౌంట్ నెంబర్, చెక్ మీద కూడా అకౌంట్ నెంబర్ వేస్తారు. బీఆర్ఎస్ హయాంలో సాగిన అక్రమాలతో డెసిషన్ తీసుకురట. సో ముఖ్యమంత్రి సహాయ నిధిలో జరుగుతున్న అక్రమాలకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సీఎంఓ ఆఫీసర్లు నడుం బిగించారు. నిధుల దుర్వినియోగం కాకుండా పకడ్బందీ చర్యలు చేపట్టారు. బీఆర్ఎస్ హయాంలో దొంగ బిల్లులు, ఎక్కువ బిల్లులు సమర్పించి పలు ఆసుపత్రులు పెద్ద మొత్తంలో అవినీతికి పాల్పడినట్టు ఆరోపణలు వచ్చాయి. ఒక ఆసుపత్రులు చేసినాయట. ఇలాంటి వాటిని అరికట్టేందుకు పలుమార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే ఆన్లైన్లో లబ్ధిదారుల వివరాలను అప్లోడ్ చేయాలని ప్రజాప్రతినిధులకు సూచనలు చేస్తున్నారు. పోర్టల్లో ప్రభుత్వ ప్రత్యేకంగా అలర్ట్ పేజీ డిజైన్. సో ఈ పోర్టల్లో సపరేట్ అలర్ట్ పేజీ డిజైన్ చేసినట. సీఎం రిలీఫ్ ఫండ్ కోసం లబ్ధిదారులు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల ద్వారానే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం ప్రజాప్రతినిధులందరికీ యాక్సెస్ ఇచ్చారు. సైట్ ఓపెన్ చేయగానే హోమ్ పేజీపై ముఖ్య గమనిక అనే పేరుతో అలర్ట్ పేజీ డిస్ప్లే అయ్యేలా పోర్టల్ డిజైన్ చేశారు. అందులో తొమ్మిది రకాల సూచనలు చేశారు. ఏంది? దొంగ బిల్లులు, ఎక్కువ బిల్లులు సమర్పించే వారిని హెచ్చరించాలి. ఇప్పుడు తప్పుడు సమాచారం, దొంగ బిల్లులు ఇస్తే క్రిమినల్ కేసులను నమోదు చేస్తాం. మధ్యవర్తులు, దళారులు జోక్యం చేసుకుంటే క్రిమినల్ కేసులు పెడతాం అంటూ వార్నింగ్ ఇస్తూ సూచనలు పొందుపరిచారు. సో దరఖాస్తులకు దరఖాస్తుకు లబ్ధిదారుడి బ్యాంక్ పాస్బుక్ అటాచ్ అటాచ్ చేస్తారట. ఇదివరకు కూడా ఇచ్చేటోళ్ళు, కానీ మరి ఇదేందో అంటే ఎట్లా అటాచ్ చేస్తారు చూద్దాం ఒకసారి. సీఎం రిలీఫ్ ఫండ్ కోసం తమ వద్దకు వచ్చే దరఖాస్తులకు ప్రజాప్రతినిధులు తమ కవరింగ్ లెటర్ జత చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నారు. కానీ దరఖాస్తుదారుడు అర్హుడైనా, వచ్చిన బిల్లు వాస్తవమేనా, ఆసుపత్రులు ఎక్కువ బిల్లు. సో ఎమ్మెల్యేలు, మంత్రులు కానీ ఎవరు దరఖాస్తు తీసుకొస్తే వాళ్ళు ఏదో కవర్ పెట్టి పంపిస్తారు, వాస్తవమే. ఎందుకంటే వచ్చిన ఎవరికైనా పని చేసి పెట్టాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు ఉంటుంది. కానీ అక్కడ నిజమైన అర్హుడా కాదా అని చెప్పేసి వాళ్ళు తేల్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు ఆసుపత్రులకే మెయిల్ పంపించి వాళ్ళు ఓకే అయిన తర్వాతనే ఇస్తామని చెప్పేసి అంటారు. మిగతాది ఒకసారి ఏడో పేజీలో ఉంది చూద్దాం. ఇది సైట్ ఓపెన్ అవుతుందా? సీఎం రిలీఫ్ ఫండ్ ఇదే C M relief fund Telangana about ఆర్థిక సాయం నిరుపేదల కోసం అందుబాటులో నేరం కాదు, పాపం కాదు. My sincere appeal to the citizens and corporate entities is to contribute generously to the chief minister's relief fund. Okay, మనం కావాలనుకుంటే ముఖ్యమంత్రి సహాయ నిధి కావాలనుకుంటే ఇది స్కాన్ చేసి మనం కూడా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయొచ్చు అన్నట్టు. ఓకే, ఇది సో ఇక్కడ ఏదో కొత్త నిబంధనలు వచ్చినట్టు ఏదో పాపప్ పెడతారు అన్నట్టు అక్కడ. సో ఇచ్చాయా అనే విషయాలు క్రాస్ చెక్ చేసుకోకపోవడంతో గత సర్కారులో వంద కోట్ల రూపాయల దారి మళ్ళా ఈ విషయాన్ని గుర్తించిన కాంగ్రెస్ ప్రభుత్వం సదరు ఆసుపత్రులపై క్రిమినల్ కేసులు నమోదు చేసింది. పలు ఆసుపత్రులను సైతం సీజ్ చేసింది. ఎమ్మెల్యే ఆఫీసులో పనిచేసే సిబ్బంది, లోకల్ లీడర్లు ఆసుపత్రులు కుమ్మక్కై లబ్ధిదారుల పేరుతో ఉన్న మరో వ్యక్తికి చెక్కులు ఇచ్చి డబ్బులు డ్రా చేసుకుని వాటాలు పంచుకున్నారు. సో ఇట్లా ఇప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుల కాడ ఉంటారు కదా, అవో వాళ్ళు మధ్యలో ఈడెవడో తెల్ల అంగి వేసుకుని వచ్చే లీడరు, పాపం ఈ నిరుపేద, ఆ నిరుపేద కూడా ఎవరి పేరు మీద వస్తే మనకి అరే నీకు ఎక్కువ ఇప్పిస్తాం రా అని చెప్పేసి ఎక్కువ ఇప్పించి దాంట్లో వానికి కొన్ని పైసలు పంపించి వేరే ఆ లబ్ధిదారుని అకౌంట్ కాకుండా వీళ్ళ అకౌంట్ నెంబర్ పెట్టి చెక్ నెంబర్ అట్లా వచ్చేటట్టుగా చాలా రకాలుగా చేసిరట. అవన్నీ ఇప్పుడు బ్రేక్ పడబోతుంది అవన్నిటికీ. సో ఒక కాల్ వస్తుంది, తీసుకుందాం. ఇది ఫినిష్ చేసినాక తీసుకుందామా? సో ఇది ఫినిష్ చేసినాక తీసుకుందాం. సో ఎమ్మెల్యే ఆఫీసులో పనిచేసే సిబ్బంది, లోకల్ లీడర్లు, ఆసుపత్రులు కుమ్మక్కయ్య లబ్ధిదారుల పేరుతో ఉన్న మరో వ్యక్తికి చెక్ ఇచ్చి డబ్బులు డ్రా చేసుకుని వాటాలు పంచుకున్నారు. అలాంటి అక్రమాలకు చెక్ పెట్టాలనే ఉద్దేశంతోనే దరఖాస్తుదారుడు అప్లై చేసుకున్న సమయంలోనే బ్యాంక్ పాస్ పుస్తకం, జిరాక్స్ కాపీని సమర్పించే విధంగా ఏర్పాటు చేశారు. చెక్కు తయారీ సమయంలో లబ్ధిదారుడి పేరు, అకౌంట్ నంబర్ ముద్రిస్తున్నారు. దీంతో మరో వ్యక్తి చెక్ డ్రా చేసుకునే అవకాశం లేకుండా పోతుంది. సో మంచిగా పెట్టారు ఫిట్టింగ్. ఇప్పుడుగా లబ్ధిదారుడి యొక్క చెక్ నంబరు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నంబరు, చెక్ మీద బ్యాంక్ అకౌంట్ నంబరు కూడా అన్నీ క్లియర్గా ప్రింట్ అవుతాయి. సో ఆసుపత్రులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని బిల్లులు క్రాస్ చెకింగ్ సమయంలో ఆసుపత్రులు సైతం బాధ్యత వహించేలా అధికారులు ఏర్పాటు చేశారు. గతంలో కేవలం దరఖాస్తుదారుడు సమర్పించిన ఆసుపత్రి బిల్పై ఉన్న నంబర్కు ఫోన్ చేసి పేషెంట్ వివరాలు, బిల్స్ వివరాలు, సర్జరీ డీటెయిల్స్ కనుక్కునేవారు. కానీ ఫోన్లో మాట్లాడిన వ్యక్తి ఆసుపత్రి ప్రతినిధి అనే గ్యారంటీ లేదు. అందుకని తమ వద్దకు వచ్చే ప్రతి దరఖాస్తును సీఎం రిలీఫ్ ఫండ్ సెక్షన్ నేరుగా ఆసుపత్రులకు ఆన్లైన్లో పంపిస్తున్నది. వారు సర్టిఫై చేసిన తర్వాతనే దరఖాస్తు స్క్రూటినీ పూర్తయ్యేలా ఏర్పాటు చేస్తున్నారు. ఒకవేళ తప్పుడు బిల్లులు, అధిక బిల్లులు ఇస్తే కఠిన చర్యలు తప్పవని సీఎంఓ ఆఫీసర్లు హెచ్చరిస్తున్నారు. సో ఇంకేంది, బీఆర్ఎస్ కన్నా రెండింతలు ఎక్కువ సహాయం అట సహాయం అట. సో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ బీఆర్ఎస్ కంటే ఎక్కువ సాయం చేస్తామంటారు. ఏం చూద్దాం. సీఎం రిలీఫ్ ఫండ్ కింద గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల కాలంలో ప్రతి ఏటా సగటున మూడు వందల యాభై కోట్లు అందించేది. కాంగ్రెస్ పదిహేడు నెలల కాలంలో ఇప్పటికే సుమారు వెయ్యి రూపాయ వెయ్యి కోట్లకు పైగా నిధులు రిలీజ్ చేసింది. అంటే ఏడాదికి సుమారు ఏడు వందల పది కోట్లు విడుదల చేసినట్లు లెక్క. అలాగే ఎల్ఓసీలు గత ప్రభుత్వం కన్నా అధికంగా అందిస్తున్నది. ఎమర్జెన్సీ కేసులు ఉంటే సెలవుల్లో సైతం ఎల్ఓసీలు ఇస్తున్నాం. ఉదయం దరఖాస్తు చేస్తే సాయంత్రం లెటర్ అందించేలా ఏర్పాటు చేస్తున్నామని రిలీఫ్ ఫండ్ బాధ్యతలు పర్యవేక్షిస్తున్న సీఎం ఓఎస్డీలు వేముల శ్రీనివాస్ అయితే పేర్కొన్నారు. సో మొత్తంగా ఆసుపత్రులు క్లియర్గా పోతాయి. సో గతంలో కంటే ఇప్పుడు మెరుగ్గా cmrf సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను అందించే దిశగా రాష్ట్ర సర్కారు అడుగులు వేస్తోంది. ప్రతి అప్లికేషను ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి పోగానే అక్కడ ఆసుపత్రిలో కూడా ఫోన్ చే ఇదివరకేమో ఫోన్ చేసి కనుక్కుంటారు, ఇప్పుడు అట్లాగా మెయిల్ చేస్తారు, వాళ్ళు సర్టిఫై చేసి ఓకే అని పంపిస్తే వీళ్ళు ఇస్తారు. ఇక్కడ కూడా కొన్ని తమ అనుమానాలు రావచ్చు, అరే మరి కరెక్ట్ ఆసుపత్రి వాడు తప్పు సమాచారం ఇస్తే ఎట్లా అని. ఎప్పుడైనా క్రాస్ చెక్ చేసినప్పుడు దొరుకుతాడు కదా వాడే సర్ సర్టిఫై చేసిన. ఇప్పుడు ఫోన్లు అంటేనేమో ఎవరో మాట్లాడారు, వాడు ఎప్పుడో పని చేసేవాడు మాట్లాడాడు బంద్ చేసిండు అనడానికి అవకాశం ఉంటుంది. ఇదైతే సర్టిఫై ఆసుపత్రులే సర్టిఫై చేసిస్తాయి కాబట్టి అప్పుడు తప్పులకు తావు లేకుండా ఉండే అవకాశం అయితే ఉంది. సో అక్రమాలకు చెక్, సీఎం రిలీఫ్ ఫండ్లకు సంబంధించిన అంశం ఇది. పనిచేసే సిబ్బంది, లోకల్ లీడర్లు, ఆసుపత్రులు కుమ్మక్కయ్య లబ్ధిదారుల పేరుతో ఉన్న మరో వ్యక్తికి చెక్ ఇచ్చి డబ్బులు డ్రా చేసుకుని వాటాలు పంచుకున్నారు. అలాంటి అక్రమాలకు చెక్ పెట్టాలనే ఉద్దేశంతోనే దరఖాస్తుదారుడు అప్లై చేసుకున్న సమయంలోనే బ్యాంక్ పాస్ పుస్తకం, జిరాక్స్ కాపీని సమర్పించే విధంగా ఏర్పాటు చేశారు. చెక్కు తయారీ సమయంలో లబ్ధిదారుడి పేరు, అకౌంట్ నంబర్ ముద్రిస్తున్నారు. దీంతో మరో వ్యక్తి చెక్ డ్రా చేసుకునే అవకాశం లేకుండా పోతుంది. సో మంచిగా పెట్టారు ఫిట్టింగ్. ఇప్పుడుగా లబ్ధిదారుడి యొక్క చెక్ నంబరు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నంబరు, చెక్ మీద బ్యాంక్ అకౌంట్ నంబరు కూడా అన్నీ క్లియర్గా ప్రింట్ అవుతాయి. సో ఆసుపత్రులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని బిల్లులు క్రాస్ చెకింగ్ సమయంలో ఆసుపత్రులు సైతం బాధ్యత వహించేలా అధికారులు ఏర్పాటు చేశారు. గతంలో కేవలం దరఖాస్తుదారుడు సమర్పించిన ఆసుపత్రి బిల్పై ఉన్న నంబర్కు ఫోన్ చేసి పేషెంట్ వివరాలు, బిల్స్ వివరాలు, సర్జరీ డీటెయిల్స్ కనుక్కునేవారు. కానీ ఫోన్లో మాట్లాడిన వ్యక్తి ఆసుపత్రి ప్రతినిధి అనే గ్యారంటీ లేదు. అందుకని తమ వద్దకు వచ్చే ప్రతి దరఖాస్తును సీఎం రిలీఫ్ ఫండ్ సెక్షన్ నేరుగా ఆసుపత్రులకు ఆన్లైన్లో పంపిస్తున్నది. వారు సర్టిఫై చేసిన తర్వాతనే దరఖాస్తు స్క్రూటినీ పూర్తయ్యేలా ఏర్పాటు చేస్తున్నారు. ఒకవేళ తప్పుడు బిల్లులు, అధిక బిల్లులు ఇస్తే కఠిన చర్యలు తప్పవని సీఎంఓ ఆఫీసర్లు హెచ్చరిస్తున్నారు. సో ఇంకేంది, బీఆర్ఎస్ కన్నా రెండింతలు ఎక్కువ సహాయం అట సహాయం అట. సో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ బీఆర్ఎస్ కంటే ఎక్కువ సహాయం చేస్తామంటారు. ఏం చూద్దాం. సీఎం రిలీఫ్ ఫండ్ కింద గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల కాలంలో ప్రతి ఏటా సగటున మూడు వందల యాభై కోట్లు అందించేది. కాంగ్రెస్ పదిహేను ఏళ్ల కాలంలో ఇప్పటికే సుమారు వెయ్యి రూపాయ వెయ్యి కోట్లకు పైగా నిధులు రిలీజ్ చేసింది. అంటే ఏడాదికి సుమారు ఏడు వందల పది కోట్లు విడుదల చేసినట్లు లెక్క. అలాగే ఎల్ఓసీలు గత ప్రభుత్వం కన్నా అధికంగా అందిస్తున్నది. ఎమర్జెన్సీ కేసులు ఉంటే సెలవుల్లో సైతం ఎల్ఓసీలు ఇస్తున్నాం. ఉదయం దరఖాస్తు చేస్తే సాయంత్రం లెటర్ అందించేలా ఏర్పాటు చేస్తున్నామని రిలీఫ్ ఫండ్ బాధ్యతలు పర్యవేక్షిస్తున్న సీఎం ఓఎస్డీలు వేముల శ్రీనివాస్ అయితే పేర్కొన్నారు. సో మొత్తంగా ఆసుపత్రులు క్లియర్గా పోతాయి. సో గతంలో కంటే ఇప్పుడు మెరుగ్గా cmrf సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను అందించే దిశగా రాష్ట్ర సర్కారు అడుగులు వేస్తోంది. ప్రతి అప్లికేషను ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి పోగానే అక్కడ ఆసుపత్రిలో కూడా ఫోన్ చే ఇదివరకేమో ఫోన్ చేసి కనుక్కుంటారు, ఇప్పుడు అట్లాగా మెయిల్ చేస్తారు, వాళ్ళు సర్టిఫై చేసి ఓకే అని పంపిస్తే వీళ్ళు ఇస్తారు. ఇక్కడ కూడా కొన్ని తమ అనుమానాలు రావచ్చు, అరే మరి కరెక్ట్ ఆసుపత్రి వాడు తప్పు సమాచారం ఇస్తే ఎట్లా అని. ఎప్పుడైనా క్రాస్ చెక్ చేసినప్పుడు దొరుకుతాడు కదా వాడే సర్ సర్టిఫై చేసిన. ఇప్పుడు ఫోన్లు అంటేనేమో ఎవరో మాట్లాడారు, వాడు ఎప్పుడో పని చేసేవాడు మాట్లాడాడు బంద్ చేసిండు అనడానికి అవకాశం ఉంటుంది. ఇదైతే సర్టిఫై ఆసుపత్రులే సర్టిఫై చేసిస్తాయి కాబట్టి అప్పుడు తప్పులకు తావు లేకుండా ఉండే అవకాశం అయితే ఉంది. సో అక్రమాలకు చెక్, సీఎం రిలీఫ్ ఫండ్లకు సంబంధించిన అంశం ఇది.